గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు ప్యానెల్లో ఉన్న ఇతర పార్టీల రాజకీయ ప్రతినిధులకి, అనలిస్ట్ గారికి, అలాగే Prime9 వీక్షకులందరికీ కూడా. సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందుగా హత్యలు చేసిన వాళ్ళని పరామర్శించేవాడు, అది అయిపోయింది సార్. అది అయిపోయిన తర్వాత గాంజా బ్యాచ్ను పరామర్శించాడు, అది కూడా అయిపోయింది సార్. అది కూడా అయిపోయిన తర్వాత బెట్టింగ్ బ్యాచ్ అయిపోయింది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయికి దిగిపోయారంటే బూతులు తిట్టే వాళ్ళని కూడా పరామర్శించాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అట్లా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి బూతులు తిట్టే వాళ్ళని కూడా పరామర్శించాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సరే, నేను వెళ్ళి ఏంటి అంబటి రాంబాబుకి పొగడాలా? అంబటి రాంబాబు ఏం తప్పు చేశాడు? జోగి రమేష్ ఏం తప్పు చేశాడు? అంబటి రాంబాబును పొగడాలంట సార్. దేనికి సార్ అంబటి రాంబాబును పొగడాల్సింది? ఈయన పొగట్టానికి వెళ్ళాడా అంబటి రాంబాబుని? అంబటి రాంబాబుని పొగట్టానికి వెళ్ళాడా సార్? ఈయన పొగుడుకోవాలనుకుంటే పొగుడుకోనిండి, అందరినీ పొగడమనంటాం ఏంటి సార్? అంబటి రాంబాబును పొగడాలి, జోగి రమేష్ అబ్బా బాగా బ్రహ్మాండంగా బూతులు తిట్టావని పొగడాలా సార్? చాలా బ్రహ్మాండంగా బూతులు తిట్టావు, అసలు ఇంకేముంది, అసలు ఈ స్థాయిలో బూతులు ఎవరు తిట్టరు అని చెప్పేసి పొగడాలా అంబటి రాంబాబుని? ఇంకేమని పొగడాలి? అంబటి రాంబాబుని పొగడాలట. ఆ తర్వాత మరొకటి ఏంటంటే మా ఎమ్మెల్యే గల్లా మాధవి గారిని హెచ్చరిస్తా ఉన్నాడట సార్. నిజంగా మొన్న మా గల్లా మాధవి గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చాలా భయపడినట్టున్నాడు, చాలా పద్ధతిగానే లాస్ట్కి మాట్లాడాడు. ఏమన్నా క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా కానీ గొంతు నొప్పి అని చెప్పి వెళ్ళిపోయాడు పాపం. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో, ఏమన్నా మాట్లాడితే మా గల్లా మాధవి గారు ఊరుకోరని చెప్పేసి అర్థమైందో ఏమో కానీ నిన్న గొంతు నొప్పి అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి సందర్భం. సో ఇట్లాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చివరికి బూతులు తిట్టే వాళ్ళని కూడా పరామర్శించే స్థాయికి దిగిపోయాడు. ఆ తర్వాత ఇంకొక మాట అన్నాడు సార్, అసలు సిట్ ఏంటి క్లీన్ చిట్ ఇచ్చిందా జగన్మోహన్ రెడ్డికి? సిట్ క్లీన్ చిట్ ఇచ్చిందా సార్? ఎక్కడన్నా చూసామా సార్ మనం అది? మీరు మీడియా రంగంలో ఉన్నారు, మేము అధికార పక్షమైనటువంటి రాజకీయ పార్టీలో ఉన్నాం. మాకైతే ఎక్కడా జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేయలేడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ తప్పు జరగలేదు అనేటటువంటి క్లీన్ చిట్ మాకైతే కనపడలా. మీకు కనిపించిందేమో చెప్పాలి రాజు గారు, మాకైతే కనపడలేదు. విడదల రజనీ ఏం తప్పు చేసింది, వాళ్ళు ఏం తప్పులు చేశారు, అసలు వీళ్ళు తప్పులే చేయలేదు సార్, వీళ్ళు సచ్చీలులు. ఇట్లాంటి మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసేసి గుంటూరులో హాస్యం పండించారు. మరొకటి ఏంటంటే సార్, ఇప్పుడు ఈయన మొన్న విడదల రజనీ గారు కూడా అంటా ఉన్నారు, మా జగనన్న ప్రభుత్వం ఇట్లాంటివి ఎప్పుడన్నా జరిగినాయా అని. మేడం రజనీ గారు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆవిడ సొంత నియోజకవర్గంలోకి ఆ పార్టీ ఎంపీని రానిలేదు చాలా రోజులు. వాళ్ళ మామ అక్కడ ఉన్నటువంటి